హాయ్ అండి అందరికీ. ఈరోజు రెండోసారి అరటి గెలలు కొడతంటే పోయినాము. ఫస్ట్ సారి నేను పోలేదు కదా, అందుకని రెండోసారి పోయినాము. నేను ఫస్ట్ టైం చూస్తున్నా అరటి గెలలు ఎలా కొడతారో అని. వాళ్ళైతే మిషన్ల లాగా పనిచేస్తున్నారండి. కొడవలు తెగుతుందేమో అని నేనే భయపడినా కానీ వాళ్ళు మాత్రం భయపడకుండా ఎట్లా చక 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 కట్ చేస్తున్నారో చూసినారా. తర్వాత ఈ నీళ్ళల్లో అద్ది అట్టపెట్టెలలో ప్యాకింగ్ చేసి ఎక్స్పోర్ట్ పంపిస్తారంట. ఇప్పుడు ఇవి ఢిల్లీకి వెళ్ళి తర్వాత విదేశాలకు ఎగుమతి చేయబడతాయి. మేము అక్కడ తోటలో ఉండంగానే మా చిన్నత్త చిన్నమామ వచ్చినారు. మా చిన్నత్త కూడా ఎప్పుడు చూడలేదంట అరటి గెలలు కొట్టేది, చూడ్డానికనే వచ్చినారు. అందరం కొద్దిసేపు అక్కడే ఉండి సిర్రాకుంటే పీక్కొని మా అత్తకి ఇష్టమంట అని కొంచెం పీక్కొని ఇంటికి వచ్చేసినాం. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత నా కోసం కసువులు, బట్టలు, సామాన్లు ఎదురు చూస్తున్నాయి, ఎప్పుడెప్పుడు వచ్చి వాటిని కడుగుతానా అని. ముందు బట్టలు మిషన్లో వేసేసి తర్వాత మిగిలిన పని చేసుకున్నాను. నేను మిగిలిన పని అంతా చేసుకొని వచ్చేసరికి మిషన్ బట్టలు ఉతికేసింది. ఇప్పుడు వీటిని తీసుకెళ్ళి ఆరేయాలి. ఆరేద్దామని పైకి వెళ్ళేసరికి పొద్దున ఉతికి ఆరేసిపోయిన బట్టలు ఎదురు చూస్తున్నాయి అన్నమాట, తీసి మడత పెట్టమని. అబ్బా, ఈ బట్టలు ఎక్కడి నుంచి వస్తాయో, రోజు ఎన్ని బట్టలు పడతాయో విసుగొస్తుంది నాకైతే. ఇప్పుడు ఇక్కడ ఉన్న బట్టలన్నీ తీసేసి ఇప్పుడు తెచ్చిన బట్టలు ఆరేయాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవే ఇప్పుడు తెచ్చిన బట్టలు, ఇవన్నీ ఆరేయాలి. నాకు ఏ పనైనా చేస్తా కానీ బట్టలు ఆరేసి మడత పెట్టడం అంటే చెడ్డ చిరాకు అసలు. మా అమ్మ ఉండింటే బాగుండు, ఏం చక్కగా ఈ పనులన్నీ చేసి పెట్టేది. నేను కనీసం కొంచెమైనా ప్రశాంతంగా ఉండేదాన్ని. ఒక్కదాన్ని పనులన్నీ చేసుకోవాలంటే విసుగొస్తుంది. వాషింగ్ మిషన్ ఉంది కాబట్టి సరిపోతుంది, లేదంటే ఈ బట్టలన్నీ ఉతికేసరికి నా నడుములు చేతులు ఏమైపోయేవో ఈ పాటికి. మా పిల్లలు చిన్నగున్నప్పుడే మేలు, ఎన్ని బట్టలు పడేటివి కాదు. వీళ్ళు పెద్ద అయిన తర్వాత ఎక్కువ బట్టలు పడుతున్నాయి. ఏమన్నా అంటే నువ్వు ఉతుకుతున్నావామా, మిషనేగా ఉతికేది అంటారు. మిషను ఉతికే పని మాత్రమే చేస్తుంది, ఆరేయడం మడత పెట్టడం ఇవన్నీ నా పనే కదా, అది మాత్రం అర్థం చేసుకోరు. ఏం పిల్లలో ఏంటో. ఈ వంకాయలు మా చెట్లకు కాసినాయి. ఈరోజు వంకాయ పచ్చడి చేద్దామని పీకినాను. ఇంతకుముందు అయితే కోతులు పీకేసేటివి ఎక్కువ, ఈ మధ్య పీకేయడం లేదులేండి. అందుకే ఈ మూడు వంకాయలు కొంచెం లావైనాయి. ఈరోజు పీకుదామని, అంటే ఈ రోజుకి అబ్బింది అనమాట నాకు. ఇక్కడ ఇంకా చిన్న చిన్న వంకాయలు ఉన్నాయి, అవి చూపిస్తున్నాను చూడండి. ఇంకా లేత వంకాయలు చాలా ఉన్నాయి. ఈ వంకాయ మొక్కలు నాటినప్పుడు చాలా మొక్కలు నాటినాను, అంటే ఒక పది దాకా నాటినాను. కానీ బతికినది మాత్రం రెండే వంకాయ చెట్లు. ఈ ఈ రెండే, కానీ ఎంత పెద్దగా అయినాయో వంకాయ చెట్లు. రెండు రకాలన్నమాట, ఒక్కొక్కటి ఒక్కొక్క రకం చెట్టు బతికింది. ఇవి తెల్ల వంకాయలు అంటే ముళ్ళ వంకాయలు, ఇంకొకటి ఎర్ర కలర్లో ఉంటాయి ఆ వంకాయలు.
మామూలు వంకాయల కంటే ఈ ముళ్ళు వంకాయలు టేస్ట్ బాగుంటాయంటారు. కానీ మందులు ఏం వేయకపోవడం వల్ల ఏంటో ఈ వంకాయలు మాత్రం చాలా టేస్టీగా ఉన్నాయి. నేను ఈ పనులన్నీ చేసుకునే లోపే మా పిల్లలు ఇంటికి వచ్చేసినారు. కానీ ఇంకా వంట పని మాత్రం పూర్తి కాలేదు. అందుకే మా చిన్న పాపను నువ్వు స్నానం చేసి దీపం పెట్టుమ్మా అంటే సర్లే అని పెడుతుంది. ఇంతకుముందు పొద్దున్న లేస్తానే స్కూల్కి వెళ్ళేలోపు దీపం పెట్టేవాళ్ళు నా కొడుకు కూతురు ఇద్దరు. ఇప్పుడు చలి ఎక్కువగా ఉంది కదా, అందుకని కొంచెం లేటుగా లేస్తున్నారు పాపం. అందుకే నేను కూడా వాళ్ళని బలవంత పెట్టలేదు. నేను చేసేది చూసి వాళ్ళు కూడా నేర్చుకున్నారనమాట. కానీ మా చిన్న పాపకి అగ్గిపెట్టె వెలిగించాలంటే చాలా భయము, అందుకే నేనే వెలిగిస్తున్నాను. ఇంతకుముందు పొద్దున్నే చేసేవాళ్ళని చెప్పాను కదా, మా కొడుకు అగ్గిపెట్టె వెలిగిస్తే తను దీపం పెట్టేది, మిగిలిన పనులన్నీ తను చేసేదన్నమాట. పువ్వులు, అలంకరణ ఇవన్నీ తను చేసేది, వాడు ఓన్లీ దీపం వెలిగించేవాడు అంతే. అట్లా చేసేవాళ్ళు. కానీ ఈరోజు వాడు స్నానం చేయలేదని నేనే అగ్గిపెట్టె వెలిగించాను. మా చిన్నమ్మాయి మాత్రమే నేను చేసినట్లు చేస్తుంది పూజ అంటే, ఖచ్చితంగా నేను ఎట్లా చేస్తే అట్లే చేస్తుంది. మిగిలిన వాళ్ళు అసలు ఊరికే పెట్టినామా అంటే పెట్టినామా అన్నట్లు పెడతారు. అందుకే పెద్ద ఇష్టపడను, తను చేస్తేనే ఇష్టం నాకు. అందుకే ఈ పని మాత్రం తనకే చెప్తాను ఎక్కువ. ఇలాంటి పనులన్నీ ఈ వయసు నుంచే అలవాటు చేయాలి వీళ్ళకి. పెద్దయిన తర్వాత చేయమంటే వాళ్ళు చేయరండి. ఎందుకంటే అట్లాంటి వాళ్ళని నేను చూస్తాను ఇప్పుడు ప్రత్యక్షంగా. అందుకే అంటారు కదా పెద్దలు, మొక్కై వంగనిది మానై వంగునా అని. మనం మంచి చెడు ఏదైనా చిన్నప్పుడే చెప్పాలి పిల్లలకి. అలా చెప్తేనే వాళ్ళు నేర్చుకుంటారు. పెద్దయిన తర్వాత మనం ఎంత చెప్పినా వినరు వాళ్ళు. తను పూజ చేసేసింది కాబట్టి నేను వంట చేసిన తర్వాత స్నానం చేస్తాను, ఇంకా ఆ బాధ్యత నాకు లేదు. ఇక్కడ నేను వంట చేస్తున్నాను. వంకాయ పచ్చడి అన్నా కదా, వంకాయ పచ్చడి చూపిస్తాను రండి. కొంచెం లావు సైజు వంకాయలు తీసుకోవాలి. అంటే లేతగున్నే వంకాయలే లావు సైజులో ఉంటాయన్నమాట, అట్లాంటివి తీసుకోవాలి. వాటికి ఘాట్లు పెట్టుకోవాలి. ఎందుకంటే మనం కాలుస్తాం కదా ఈ వంకాయల్ని, కాల్చినప్పుడు లోపల కూడా ఉడుకుతుంది అనమాట. ఆ ఘాట్ల లోపల వేడి పోయి లోపల కూడా ఉడుకుతుంది వంకాయ మెత్తగా. చూసారా ఈ వంకాయలకు ముళ్ళులు ఎట్లున్నాయో. ఈ వంకాయల్ని ఇట్లా గ్యాస్ మీద కాల్చుకున్నాను. ఇట్లా నల్ల రంగు వచ్చేంత వరకు కాల్చుకోవాలి, అంటే పైన తొక్కంతా కాలే వరకు. అవి చల్లారేలోపు మొన్న మా తోటలో సపోటా చెట్టుకు కాయలు విక్కొచ్చినాం కదా, అవి మాగేసింటే మాగినాయి. అవి ఒలిచిచ్చానమాట మా పిల్లలకి. అలా ఒలిచిస్తే కానీ తినరు వాళ్ళు, ఒలిచిచ్చింటే తింటున్నారు. వంకాయలు ఇంకా చల్లగా అయిన తర్వాత పచ్చడి కలుపుకుందామని చేతులు కడుక్కున్నాను. చిన్నప్పుడు రేణి చెట్లు ఉండేవి మాకు. అప్పుడు మాకు రేణికాయలు ఏరిన వచ్చేవాళ్ళు ఈ వంకాయ పచ్చడి తెచ్చుకునేవాళ్ళు. చాలా టేస్టీగా అనిపించింది. అంటే మా అమ్మ ఎప్పుడు చేయదు ఇట్లాంటివి.
మా నాన్న తినడు అందుకని. అంటే మాకు రేణిగాయలు ఏరని వచ్చే వాళ్ళు ఎవరో కాదు, మా అత్తలు, చిన్నమ్మలు, పెద్దమ్మలు వీళ్ళే. అంటే మా ఊర్లో సగం ఊరు పైనే మా చుట్టాలే. అందుకని వాళ్ళతో నాకు అంత చనువు అనమాట. వాళ్ళు చేసుకొచ్చే వాళ్ళు ఈ పచ్చడిని ఎట్లా చేసినారు అని నేను అడిగేదాన్ని, కానీ ఇంట్లో అయితే చేసేదాన్ని కాదు, ఎందుకంటే నాకు రాదు కాబట్టి. తర్వాత మా అమ్మని అడిగితే మా అమ్మ చెప్పింది ఇట్లా చేస్తారు అని. ఇంత ఈజీనా అని. అప్పటి నుంచి నేను నేను ఒక్క వంకాయ ఉన్నా నేను ఒక్కదానికైనా చేసుకుంటా, కానీ మా పిల్లలకి అలవాటు చేశాను. ఇప్పుడు ఇష్టంగా తింటారు. ఆ వంకాయకి పైన కాలింటుంది కదా నల్లగా, ఆ తోలంతా తీసేసుకోవాలా. తర్వాత కాడలు తీసేసి వంకాయలు మాత్రం లోపల ఉన్న ఆ గుజ్జు మాత్రం ప్లేట్లోకి వేసుకోవాలి. ప్లేట్ అయితే కలుపు కలుపుకోవడానికి బాగా వస్తుంది కదా అని ప్లేట్ తీసుకున్నా నేను. తర్వాత శనక్కాయల పొడి ఉంది కదా, ఆ శనక్కాయల పొడిని అందులో వేసుకోవాలి. అందులోకి కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి, ఎందుకంటే శనక్కాయల పొడిలో ఉప్పే సరిపోదు దీంట్లోకి, అందుకే కొంచెం ఉప్పు వేసుకున్నా. ఇవన్నీ వేసిన తర్వాత ఈ వంకాయలు అన్నిట్లని బాగా కలిసేటట్లు నలుపుకోవాలి. నేను చేద్దామనుకునే లోపే మా పాప వచ్చి నేను చేస్తా అని గుత్తితో నలుపుతుంది. సరే పోన్లే సరదా పడుతుంది కదా అని ఇచ్చాను. ఊరికే నలిపింది కానీ అదంతా ఏం కలుసుకోలేదు. చూడు ఎంత శ్రమ పడుతుందో అసలు, ఇంత చిన్న పని కూడా చేయడానికి. అదైతే ఎట్లున్నేటివి అట్లే ఉన్నాయి, ఊరికే వంకాయలు మాత్రం నలిగిపోయినాయి. ఇంకా నీ వల్ల కాదులే తల్లి, నేను చేసుకుంటా పక్కకు రా అంటే ఇంక పక్కకు వచ్చేసింది. ఇంకా నేను స్టార్ట్ చేశాను. అది చేతితో నలిపితేనే కలుసుకుంటుంది అది, అందుకే నేను చేతితోనే మొదలుపెట్టాను. ఇలా నలిపేటప్పుడే మనం కావాలంటే ఇంకా కొంచెం శనక్కాయల పొడి యాడ్ చేసుకుంటూ నలుపుకోవచ్చు. ఇదైతే తొందర తొందరగా అయిపోతుంది. అంటే వంకాయలు ఒకటి కాల్చుకునేది లేట్, ఎందుకంటే శనక్కాయల పొడి ఇంట్లోనే ఉంటుంది కదా ముందే కొట్టి పెట్టుకోండేది. ఇంకా కాల్చిన ఉల్లిపాయ టమోటా కూడా వేస్తారంట, కానీ నాకు అట్లా ఇష్టం ఉండదు. అంతే, ఇంకా వంకాయ పచ్చడి రెడీ అయిపోయింది చూడండి. అంతే, నేను అవన్నీ ఏం వేయను. పొలాల్లో పనిచేసే వాళ్ళు తొందర తొందరగా వంట కావాలంటే ఏవైనా వెరైటీలు చేసుకుంటుంటే లేట్ అవుతుంది కదా, అందుకే ఇట్లాంటి తొందరగా అయ్యేటివి చేసుకునేవాళ్ళు. ఇంకా వంకాయ పచ్చడి చేసేసి నేను కూడా స్నానం చేసి వచ్చి ఇంకా అన్నం తినడానికి కూర్చున్నాము. కలుపుతుంటేనే నీళ్ళు ఊరుతున్నాయి, అంత ఇష్టం నాకు. అలా కలుపుకొని నోట్లో పెట్టుకున్నానో లేదో అంతలేకే అడుగుతుంది మా పెద్ద పాప, ఎట్లుంది మా అని. ఏం చెప్పను నోట్లో పెట్టుకున్నాక. మా చిన్న పాపను అడిగితేనేమో సూపర్గా ఉంది అని చెప్పింది. నా కొడుకుని అడిగితే మాత్రం ఏమో ఏదో తింటున్నా అంటున్నాడు వాడు. భలే నవ్వొచ్చింది నాకు.